మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారిని గుర్తు చేసుకుని ఓ చెంచు మహిళ కన్నీటి పర్యంతమైన సంఘటన భావుసింగ్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం భావుసింగ్పల్లి గ్రామంలో ఆదివారం రోజున జరుగుతున్న ఓ వివాహానికి తెలంగాణ తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి తనయుడు సిరికొండ ప్రశాంత్ హాజరై నూతన దంపతులను ఆశీర్వదించి తిరిగి వెళ్తున్న క్రమంలో అటుగా వెళ్తున్న చెంచులు ప్రశాంత్ను చూసి పరుగు పరుగున వెళ్లి చారీ సార్ ఎలా ఉన్నారు అని అడిగారు. చారీ సార్ స్పీకర్గా ఉన్న సమయంలో తమ చెంచు కాలనీలో నిలువ నీడ లేకుండా పూరి గుడిసెలో జీవిస్తున్న తమకు పక్కా ఇళ్ల నిర్మాణం చేయించి ఇచ్చాడని, తమ అందరినీ ప్రత్యేక బస్సులో హైదరాబాద్ పిలిపించి పట్టణాన్ని మరియు అసెంబ్లీని చూపించి కడుపారా తిండి పెట్టి ఫ్యాన్లు, దుప్పట్లు, వంట సామాగ్రి కొనిచ్చి మరీ పంపాడని, అలాంటి దేవుడు లాంటి చారీ సారును చూడక చాలా కాలం అయ్యిందని మధుసూదనాచారిని గుర్తు చేసుకుంటూ బండి రమ అనే చెంచు మహిళ కన్నీటి పర్యంతమైంది. దాంతో ఉద్వేగానికి గురైన ప్రశాంత్ త్వరలోనే చారీ సార్ మిమ్మల్ని కలుస్తాడని, భూపాలపల్లికి మళ్లీ మంచి రోజులు వస్తాయని ఆమెను ఓదార్చారు. ఈ సంఘటన చూస్తున్న వివాహానికి వచ్చిన వివిధ గ్రామాల ప్రజలంతా అవును నిజమే, భూపాలపల్లిని జిల్లా కేంద్రం చేసి వేల కోట్ల రూపాయలతో ఎంతో అభివృద్ధి చేసిన సిరికొండ మధుసూదనాచారిని దూరం చేసుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
పోను పోను మాకు ఒక సంస్థ అప్పచెప్పిపోయింది. ఊరు కింద అయితే మొత్తం అటు ఇటు సంస్థ. ఆయన ఒకసారి చేస్తే మేము రాకపోవడం, మూడు సార్లు నాకు ఫోన్ చేసి మా కాడికి వచ్చిండు. ఆ సార్ కోసం మీకు కట్టింది కడతాను అని చెప్తాను. సంస్థ చాలా చల్లగా బాబు ఇచ్చిన ఫ్యాన్ల కిందనే ఉన్నాం మేము ఇప్పుడు.
మీరందరూ బాగుంటే బాబు బాగుంటాడు.
ఫ్యాన్లు, టీవీలు అన్నా
అర్థమైందమ్మా? మా బాబు
చెప్పాలి.
ప్రశాంత్ వీళ్ళకు బట్టలు నేనే నాకు అప్పచెప్పిండు.
పానం అంతా మీ దగ్గర ఉంటుంది.
అడుగు, టీవీలు నాకు అప్పచెప్పిండు, ఫ్యాన్ నాకు అప్పచెప్పిండు. వీళ్ళకి మొత్తం ఆల్రెడీ సప్లై చేసిన.
మీరు తెలియదన్నా, వీళ్ళ బట్టలు నేనే పోయి కొనుక్కొచ్చిన.
అడుగు, మీరు అడుగు, మీరు అడుగుండి. నేను తప్ప ఈ ఊళ్ళో వీళ్ళకి ఫ్యాన్లు, టీవీలు ఇవన్నీ నేను తప్ప ఎవరైనా
షాపింగ్ చేసింది అన్న.
సార్ ఇచ్చిన ఫ్యాన్లే ఇప్పుడు మాకు.
చేసిన అనుమా ఇక్కడ అనుమాను అడుగు.
సార్ ఇచ్చిన బియ్యమే నెల
ఇప్పుడు అనుమానం ఇక్కడ ఎక్కడ
మీరు అనేది వాస్తవం, మీరు అనేది
నెలకు తింటాం మేము. నెల నెలకు 35 కిలోలు ఇచ్చిపోయిండు మాకు.
నేను చెప్తాను, నాకు అన్వర్ట్ చేసిండు, వీళ్ళందరికీ అప్పచెప్పినాను.
కుటుంబం అంతా తింటాం మేము. నెల నెలకు 35 కిలోల బియ్యం.
మటన్ కూడా మటన్.
అప్పటికి 16 కిలోలు 10 కిలోలు వచ్చేది రేషన్ కార్డు. కానీ మన ఇంటింటికి 35 కిలోల కార్డు ఇచ్చిపోయిండు మా తండ్రి పోంగా. మళ్ళీ పోను పోను మాకు ఇంట్లో నీడకు కూడా సంస్థ కోసం 3 రోజులు 3 సార్లు కష్టపడి అనంతపురం పోయి తీసుకొచ్చిండు మాకు ఆ సంస్థను.
మహావీర్ సంస్థని ఆడ పోయి వాళ్ళని బతిలాడి తీసుకొచ్చి ఇల్లులు కట్టించిండు.
ఆ సార్ చెప్తాను, నేను ఒక్కసారి ఫోన్ చేస్తే రాపోను, 2 సార్లు ఫోన్ చేస్తే రాపోను, తనే మా కాడికి వచ్చి చేసిండని చెప్పింది మేడం.
మరి తన కోసం పిలిచిందా, మీకోసమే పిలిచిండు?
మాకు
మీకు ఇల్లులు ఇద్దామని 3 సార్లు ఫోన్ చేసిండు.
ఫోన్ చేసిండట. మన సార్ కూడా పోయిండట అక్కడికి బాబు కూడా చెప్పింది.